హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే నేను చున్నీస్ తీసుకొచ్చానండి. అంటే ఓనీస్, లంగా ఓనీస్కి యూస్ చేసుకోవచ్చు, లేదంటే డ్రెస్సెస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. అలాంటి చున్నీస్ అనమాట. ఓనీస్, duppatas అందరూ ఒక్కొక్కరు ఒక ఒక్కొక్కలా పిలుస్తారు కాబట్టి అన్నీ చెప్తున్నాను అనమాట. వర్క్లో వస్తున్నాయండి, హెవీ వర్క్లో వస్తాయి, బాగుంటుంది. క్లాత్ అనేది కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. సింగిల్ పీస్ ఇండియాలో ఎక్కడికైనా ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను, ఓకేనా? సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, only online pay online payment మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే వెయిట్ బట్టి అండ్ డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసరికి అయితే లైట్ బ్లూ కలర్ అండి. లైట్ బ్లూ కలర్కి ఇదో చూస్తున్నారా, హెవీగా వచ్చిందన్నమాట, హెవీగా వచ్చింది. అండ్ బూటాస్ కూడా వచ్చింది అక్కడక్కడ ఇలా. సో టూ సైడ్స్ అయితే ఇలా వచ్చిందండి. టూ సైడ్స్ వచ్చేసి లాస్ట్లో అయితే ఏం రాలేదు, కార్నర్కి అయితే టూ సైడ్స్ అయితే ఇలా హెవీగా వచ్చేసి light blue colour, light pink combination and gold colour కాంబినేషన్తో అయితే వచ్చింది. సో నేను మెజర్మెంట్ కూడా చెప్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతేనే మీకు సరిపోతుంది, ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. ఇది మనకి రెండు బావ్ అయితే ఉందండి, రెండు బావ్ అయితే ఉంది, అంటే టూ పాయింట్ ట్వంటీ ఫైవ్ అనమాట, ఓకేనా? ఓకే అనుకుంటానైతే తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న కాస్ట్ అయితే ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మళ్ళీ అయితే రీస్టాక్ అవ్వదు ఈ కాస్ట్కి అయితే. Only one fifty rupees, shipping extra. Next వచ్చేసరికి అయితే లైట్ పింక్ అండి. లైట్ పింక్కి అయితే మొత్తం ఇది ఇలా వచ్చిందంట, ఫుల్ చమ్కీగా, అంటే చమ్కీ వర్క్ అంతా కూడా థ్రెడ్ వర్క్ లాగా వచ్చిందనమాట. సో మిడిల్లో అంతా బూటాస్, టూ టూ సైడ్స్ ఇట్లానే వచ్చింది border. So three four sides అయితే రాలేదు, ఓన్లీ టూ సైడ్స్ అయితే వచ్చింది. ఇక్కడ ఇక్కడ కొంచెం ఫోల్డ్ చేసి అయితే స్టిచ్ చేయించుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసి అయితే స్టిచ్ చేయించుకోవాలన్నమాట, ఓకేనా? ఏదన్నా ఒక వన్ సైడ్ ఇలా వస్తుంది, అన్నిటికీ అలానే వచ్చాయి, అందుకని చెప్పేస్తున్నాను అనమాట. సో ఒక సైడ్ అయితే ఫినిషింగ్ ఉంది, ఒక్క సైడ్ మాత్రం అలా ఉందన్నమాట. Only one fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా. ఓకే అనుకుంటానైతే తీసుకోవచ్చు, ఓకేనా? ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. ఇది చెప్పాలంటే ఇది కొంచెం తక్కువనే ఉందండి. లెంత్ వచ్చేసరికి ఓన్లీ వన్ మీటర్కి టూ మీటర్స్కి కొంచెం తక్కువ ఉంది, అంతే. టూ మీటర్స్కి కొంచెం తక్కువ ఉంది. ఒక్కసారి నేను మెజర్ కూడా చేసి చూపిస్తాను మీకు.
One fifty. So one eighty points అయితే ఉందా ఉన్నాయండి. వన్ ఎయిటీ పాయింట్స్ అయితే ఉన్నాయి, అంటే వన్ మీటర్ ఎయిటీ పాయింట్స్ అయితే ఉంది. ఓకే అనుకుంటే చిన్నపిల్లలకైనా కూడా, అంటే మీకైనా కూడా వన్ స్టెప్ వేసుకుంటే ఓకే అనిపిస్తానే తీసుకోండి, ఓకేనా. సో లేదంటే దేనికన్నా యూజ్ అవుతుంది, బ్లౌజ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. Only one fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో సేమ్ డిజైన్లో మనకి మనకి ఇంకొక కలర్ అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, లైట్ గ్రీన్ అండి, పిస్తా గ్రీన్ అనమాట. పిస్తా గ్రీన్కి సేమ్ డిజైన్ అండి, ఇందాక చూసాం కదా సేమ్ డిజైన్లో వచ్చిందనమాట. సో ఇది లెంత్ వచ్చేసరికి అయితే రెండు పావు అయితే ఉంది, రెండు పావు వరకు అయితే ఉంది, అంటే టూ ప్లస్ అయితే ఉంది ఖచ్చితంగా. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే నేనైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇదో ఈ కలర్ అండి, కొంచెం డార్క్ ఉంది, వీడియోల మీద కొంచెం డార్క్ అయితే ఉంది. Only one fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసరికి లైట్ బ్లూ, లైట్ బ్లూ అనమాట. ఇది ఇదో ఇలా వచ్చింది, ఫుల్ షైనింగ్గా ఉంది కదా. అండ్ ఇలా మిడిల్లో బూటాస్ అయితే వచ్చింది. వన్ సైడ్ ఇలా వచ్చింది అని చెప్పాను కదా, వన్ సైడ్ అయితే అక్కడ ఫినిషింగ్ అనేది ఉండదు. సో లెంత్ అనేది కూడా ఇదైతే చాలా పెద్దగా ఉందండి, ఆల్మోస్ట్ ఒక రెండున్నర ఉంది, టూ అండ్ హాఫ్ అయితే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. మంచి లైట్ బ్లూ కలర్ అండి, లైట్ బ్లూ కలర్ అనమాట. వీడియోలో కనిపిస్తుంది కదా సేమ్ ఎగ్జాక్ట్గా అదే కలరు. ఇదో ఇక్కడ జస్ట్ ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్చింగ్ అయితే చేయించుకోవాలి మీరు. ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయించుకుంటే మీకు సెట్ అయిపోతుంది. Only one fifty rupees, shipping extra. Next వచ్చేసరికి అయితే లైట్ పింక్ అండి. లైట్ పింక్లో మొత్తం మనకి సీక్వెన్సీ టైప్లో వచ్చిందనమాట. ఇలా సీక్వెన్సీలో వచ్చింది అంతా కూడా. ఇది టూ సైడ్స్ ఇలానే ఉంది, జస్ట్ ఫోల్డ్ చేయించి స్టిచ్చింగ్ అయితే చేయించుకోండి. టూ సైడ్స్ వర్క్ అయితే వచ్చింది, మిడిల్లో కూడా అంత సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చింది. పింక్లోనే మనకి షేడ్ అండి, ఇది కూడా లైక్ మనకి పిస్తా గ్రీన్ పిస్ సారీ పీచ్ లాగా కనిపిస్తుంది.
ఇది కూడా టూ అండ్ హాఫ్ ప్లస్సే ఉంది, టూ అండ్ హాఫ్ ప్లస్సే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓకేనా? కొంచెం క్లియర్గా తీస్తే బెటర్ అనమాట స్క్రీన్ షాట్ అనేది, ఎందుకంటే ఇవి ఆల్మోస్ట్ అన్నీ కూడా కలర్స్ వీడియోస్లో సేమే కనిపిస్తున్నాయి, బట్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఈ కలర్ అయితే మీకు అర్థమవుతుంది కదా, సేమ్ వీడియోలో కనిపిస్తున్న కలరే అండి. ఒక టెన్ పర్సెంట్ కొంచెం వేరియేషన్ ఉంటే ఉండొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అయితే సీ గ్రీన్ కలర్ అండి. ఇది సీ గ్రీన్కి ఇలా ఎలా ఎలాంటి కాంట్రాస్ట్ లేకుండా జస్ట్ సెల్ఫ్ డిజైన్తోనే ఇలా వచ్చింది. అంతా కూడా బూటా వచ్చింది. ఇవి కూడా only one fifty rupees shipping extra. అన్నీ కూడా ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ. ఇది కూడా టూ మీటర్స్ ప్లస్సే ఉంది. ఓకే అనుకుంటేనైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. One fifty shipping extra. Next వచ్చేసరికి అయితే లైట్ బ్లూ కలర్. లైట్ బ్లూకి ఇది కూడా మొత్తం మనకి గోల్డ్ అండ్ సెల్ఫ్ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి టూ అండ్ హాఫ్ మీటర్స్ వరకు అయితే ఉంటుందండి. ఖచ్చితంగా టూ ప్లస్ అయితే ఉంది. ఓకేనా? Only one fifty rupees shipping extra. So ఇది వచ్చేసరికి అయితే కట్ వర్క్లో వచ్చిందనమాట. ఇలా కట్ వర్క్లో వచ్చేసింది మొత్తం సీక్వెన్సీ. ఈ పైన అంతా కూడా మనకి మంచి స్పేస్ సిల్క్ అండి, స్పేస్ సిల్క్లో వచ్చిందనమాట. చున్నీ వచ్చేసరికి అయితే ఇది ఒక్కటి మాత్రమే అవైలబుల్గా ఉంది. సో చూసారు కదా, ఇలా వచ్చిందనమాట. సో దీన్ని చున్నీ పర్పస్ అన్న తీసుకోవచ్చు. ఇది టూ మీటర్స్ అయితే ఉంది, టూ మీటర్స్ అయితే ఉంది. కొంచెం తక్కువ తక్కువ ఉంటే కూడా ఉండొచ్చు, బట్ మీరు బ్లౌజ్కైనా కూడా ఈజీగా యూజ్ చేసుకోవచ్చండి. మంచి స్పేసిల్లో వచ్చిందనమాట. సీక్వెన్సీ వర్క్ కట్ వర్క్లో వచ్చింది. వన్ సైడ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది ఇది. జస్ట్ వన్ సైడ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. వన్ సైడ్కి అయితే బాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. Only one fifty rupees shipping extra. Okay అనుకుంటానైతే screen shot తీసి వాట్సాప్ అయితే చేసేయండి. So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye everyone.